Hello everyone, welcome to Kathala Savvadi. ఈ వీడియోలో నేను ఒక అందమైన ముగ్గు వేస్తూ మీకు ఒక ఆసక్తికరమైన కథను షేర్ చేస్తున్నాను. సాహితీని గణేష్తో పెళ్లికి ఒప్పుకోవద్దని తను ఎంత చెప్పినా వినట్లేదని బాధపడుతూ సిద్ధార్థ్ కాఫీ షాప్కు వస్తాడు. ప్రేరణతో, ప్రేరణ నన్ను ఆ ఇంటికి ఎందుకు పంపించావు అని అడుగుతాడు. ఆ ఇంటికి దూరంగా ఉండి ఉంటే ఈ ఘోరాలు చూసేవాడిని కాదు కదా. నా కళ్ళ ముందే నా చెల్లి జీవితం నాశనం అవుతూ ఉంటే ఏమీ చేయలేని చేతగాని వాడినైపోయాను ప్రేరణ. ఇక ఆ ఇంటికి వెళ్ళడం అనవసరం. నా అభిప్రాయానికి స్థానం లేనప్పుడు, నాకంటూ ఒక విలువ లేనప్పుడు వాళ్ళ మధ్య నేను ఉండడం వృధా అంటాడు సిద్ధార్థ్. ప్రేరణ, ముందు నువ్వు కూల్ అవ్వు సిద్ధు అంటుంది. సొల్యూషన్ లేని ప్రాబ్లం అంటూ ఉండదు సిద్ధు. నువ్వు ఆ ఇంట్లో ఉండగానే ఓ రాక్షసుడి గురించి తెలిసి తెలియక ఇంత పెద్ద డెసిషన్ తీసుకుంటున్నారు అంటే ఇక ఆ ఇంటికి దూరమైపోతే ఎలా ఉంటుందో ఆలోచించు అంటుంది. నువ్వు ఆ ఇంట్లో లేకపోతే ఆ పెళ్లిని ఎలా అడ్డుకోగలవు అని అడుగుతుంది. గణా గురించి మనకు తెలుసు, కానీ తెలిసిన విషయం ప్రూవ్ చేయాలి అన్నా, సాహితీ కళ్ళు తెరిపించాలి అన్నా నువ్వు తన కళ్ళ ముందే ఉండాలి. ఆవేశం పూర్తిగా తగ్గించుకో సిద్ధు అంటుంది. సిద్ధార్థ్, ఫస్ట్ టైం నా చేతిలో ఏమీ లేదనిపిస్తుంది, ఏం చేయాలో అర్థం కావడం లేదు ప్రేరణ అంటాడు. ప్రేరణ, ఏం కాదు సిద్ధు, ధైర్యంగా ఉండు, నీ వెంట మేమున్నాం కదా అంటుంది. కుమార్ కూడా అవును అంటాడు. ఇక సాహితీ తన మాట వినకపోవడంతో సిద్ధార్థ్ విజయానంద్ దగ్గరకు వెళ్ళి, నీ స్వార్థం కోసం ఎంతకైనా దిగజారుతావని తెలుసు, ఒక్క క్షణమైనా మనిషి అనుకుని నిజం చెప్పు. నేను నీ కొడుకును కాదు, కానీ సాహితీ నీ కన్న కూతురే కదా, మరి ఆ దుర్మార్గుడి చేతుల్లో పెట్టి తన లైఫ్ని ఎందుకు స్పాయిల్ చేయాలనుకుంటున్నావు అని అడుగుతాడు. విజయానంద్, నేను ఈ పెళ్లి సాహితీ ఇష్టప్రకారమే చేస్తున్నాను అంటాడు. సిద్ధార్థ్, నీకు ఊహించని లాభం జరుగుతుంది అంటే కన్న కూతురికి ఇలాంటి పెళ్లి చేయడమే కాదు, నడి రోడ్డులో నిలబెట్టి అమ్మేస్తావు కూడా, అంత నీచుడు నువ్వు అంటాడు. సిద్ధార్థ్ మాటలు విన్న మంజు సిద్ధార్థ్ దగ్గరకు వచ్చి సిద్ధార్థ్ని చెంపదెబ్బ కొట్టి, ఎవరితో ఏం మాట్లాడుతున్నావురా అంటుంది. ఇన్నేళ్లకు నువ్వు ఇంటికి తిరిగొచ్చింది ఆయనకు నాకు మనశ్శాంతి లేకుండా చేయడానికా, ఆయనను నా ముందే దిగజార్చడానికా అని అడుగుతుంది. ఆయన ఎప్పుడూ స్వార్థంగా ఆలోచించలేదు. ఎవరెలా పోతే నాకేంటి అని ఏ రోజు అనుకోలేదు. సిద్ధు బాగుండాలి, సిద్ధు నా వ్యాపారానికి అధినేత కావాలనుకున్నారు తప్ప ఆయన గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. ఆయన నా జీవితంలోకి వచ్చిన క్షణం నుంచి నా గురించి, నీ గురించి, సాహితీ గురించి ఆలోచించారు. అలాంటిది ఆయన చేతులారా సాహితీ జీవితం నాశనం చేయాలని ఎందుకు అనుకుంటారు? అది కూడా తెలుసుకోకుండా ఎన్నాళ్ళు ఇలా మూర్ఖత్వంతో బ్రతుకుతావు? నిజంగా నీ చెల్లి మీద ప్రేముంటే మీ నాన్నను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు, లేదా మౌనంగా ఉండు. అంతేకాని నోరుంది కదా అని ఆయన మనసు నొప్పిస్తే మాత్రం సహించను.
అని చెప్పి మంజు వెళ్ళిపోతుంది. విజయానంద్ సిద్ధార్థ్తో ఇది కూడా నేనే ప్లాన్ చేశాననుకుంటున్నావా అని అడుగుతాడు. సిద్ధార్థ్, నమ్మిన వారు ఉన్నంతకాలం నీ ప్లాన్ కంటికి కనపడదు. మా అమ్మ నిన్ను గుడ్డిగా నమ్ముతుంది. నీ కూతురు అమాయకంగా తలాడిస్తుంది. జీవితంలో ఒక్కసారైనా మనిషిగా ఆలోచించు, ఒక్క క్షణమైనా మనిషిలా బ్రతుకు. సాహితీ భవిష్యత్తుని చిత్రం చేయొద్దు అని చెప్పి సిద్ధార్థ్ వెళ్ళిపోతాడు. సిద్ధార్థ్ ప్రేరణతో సాహితీలో చాలా మార్పు వచ్చింది, ప్రాబ్లం నీలో ఉంది, నువ్వే మారాలి అంటుంది. నేను చెప్పేది ఏ ఒక్కరికి అర్థం కావడం లేదు ప్రేరణ అంటాడు. ప్రేరణ, ఇదంతా అంకుల్ మనస్ఫూర్తిగా ఒప్పుకుని చేస్తున్నారనిపించట్లేదు సిద్ధు అంటుంది. సిద్ధార్థ్, అతను స్వార్థపరుడు, సాహితీ బుద్ధి ఏమైంది, ఆ గణాన్ని గొప్పవాడు అని మాట్లాడుతుంది. వాడిష్టం లేదని ఒక మాట చెప్పి ఉంటే ఆ పెద్ద మనిషి మెడలు వంచి కూర్చోబెట్టేవాడిని, ఈ పెళ్ళి ఆపేవాడిని అంటాడు. ప్రేరణ, ఆ గణ అంకుల్ని మ్యానిపులేట్ చేసి ఉండాలి అంటుంది. సిద్ధార్థ్, తనకు సాహితీ నాలా కాదు కదా, సొంత కూతురు కదా, ఎవరో మ్యానిపులేట్ చేస్తే సొంత కూతుర్ని ఓ దుర్మార్గుడికి కట్టపెడతాడా? అలా చేయకూడదు కదా. సాహితీకి గణా గురించి తన తండ్రి గురించి ఏమీ తెలియదు అంటాడు. ప్రేరణ, సంబంధం మాట్లాడినంత ఈజీ కాదు సిద్ధు పెళ్లి చేయడం అంటే. ఆ గణా గురించి మీ ఇంట్లో వాళ్లకు, ముఖ్యంగా సాహితీకి పూర్తిగా అర్థమయ్యేలా చేయాలి. నేను ఆడపిల్లనే. అమాయకురాలైన సాహితీ జీవితం పోయి పోయి ఓ రాక్షసుడి చేతుల్లోకి వెళ్తుంటే చూస్తూ ఊరుకోను అని చెప్పి సిద్ధార్థ్ చేయి పట్టుకుని, నీకు ఎవరూ లేరనుకోవద్దు, నీకు నేను తోడుగా ఉంటాను, ఆ సాహితీని ఖచ్చితంగా ఆ గణా నుండి కాపాడుకోవాలి అంటుంది. సిద్ధార్థ్ thanks ప్రేరణ అంటాడు. నా జీవితంలో జరుగుతున్న ప్రతి సంఘటనలో నువ్వు భాగం పంచుకుంటున్నావు, నాకు సపోర్టుగా నిలుస్తున్నావు. అంతా చీకటిగా కనిపిస్తున్న ఇలాంటి స్థితిలో కూడా నువ్వు నా పక్కనే ఉంటున్నందుకు చాలా thanks ప్రేరణ అంటాడు. ప్రేరణ, సిద్ధు మనం ఫ్రెండ్స్ అంటూ సాహితీని ఎలాగైనా ఈ పెళ్లి నుంచి తప్పిద్దామంటుంది ప్రేరణ. ఇక విశ్వాస్ పంతులు గారిని తీసుకొస్తాడు. మంజు విజయానంద్ పంతులు గారితో నిశ్చితార్థంకి ముహూర్తం చూడమంటారు. పంతులు గారు రేపే అద్భుతమైన ముహూర్తం ఉంది అని చెప్పి వెళ్ళిపోతాడు. సిద్ధార్థ్ బయటకు వెళ్తూ ఉంటే మంజు సిద్ధార్థ్ని పిలిచి, రేపు చెల్లి నిశ్చితార్థం, నువ్వే దగ్గరుండి అన్నీ చూసుకోవాలి అంటుంది. సిద్ధార్థ్, మీకు నచ్చినట్టు చేస్తున్నారు, మధ్యలో నేనెందుకు, మీకు కావాల్సినట్టు చేసుకోండి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక ప్రేరణ గణేష్ ఇంటికి వస్తుంది. ఈశ్వరి గణేష్తో నీ పెళ్లి విషయం తెలిసి చెడగొట్టడానికి వచ్చినట్లుంది అంటుంది. గణేష్, ఈరోజు శనివారం కదమ్మా, నాన్నను చూసి వెళ్ళడానికి వచ్చుంటుంది అంటూ ప్రేరణను వెళ్ళమంటాడు. ప్రేరణ రాజశేఖరం గదిలోకి వెళ్ళి రాజశేఖరంతో మాట్లాడి గణేష్ దగ్గరకు వచ్చి, మా నాన్నకు టైంకి మందులు వేయండి, 4 రోజుల్లో డాక్టర్ని తీసుకొచ్చి చెకప్ చేయిస్తాను అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటుంది.
గణేష్ ప్రేరణను ఆగమని చెప్పి సాహితీని పెళ్లి చేసుకునే విషయం చెప్తాడు. నా కాబోయే భార్యకు అన్నకు కావాల్సిన దానివి, వాడు చెప్పలేదా అని అడుగుతాడు. ఆ విషయం తెలిసి ఫ్రస్ట్రేషన్కు లోనై ఈ పెళ్లిని ఆపే ప్రయత్నం చేసే ధైర్యం లేక ఇలా వచ్చి అలా వెళ్ళిపోతున్నావా అని అడుగుతాడు. ప్రేరణ ఈ పెళ్లి జరగదు అంటుంది. ఈశ్వరి నువ్వు ఎవరివే ఆ మాట చెప్పడానికి అంటుంది. ప్రేరణ పెళ్లి పిల్ల అన్నకు స్నేహితురాల్ని అంటుంది. అందుకే జరగని వాటి గురించి నేను బెంగపడను అంటూ నువ్వు సాహితీని వాళ్ళ నాన్నను ఒప్పించి ఉండవచ్చు, కానీ సిద్ధుని ఎన్ని జన్మలెత్తినా కన్విన్స్ చేయలేవు అంటుంది. గణేష్ వాడేంటి ఒప్పుకునేది? సాహితీ విజయానంద్ కూతురు, విజయానంద్కి నేనెంత చెప్తే అంత, అది నీకు తెలియదు అంటాడు. ప్రేరణ సాహితీ కిడ్నాప్ నీ ప్లాన్ అని సిద్ధుకి క్లారిటీ వచ్చిన రోజున నీ పరిస్థితి ఏంటో నీ ఇమాజినేషన్కే వదిలేస్తున్నాను. సాహితీని నీ జీవితంలోకి రానివ్వడు, అందుకని ఊహల్లో తేలిపోవద్దు, కానీ అతి తొందరలోనే నువ్వు రోడ్డు మీద నిలబడబోతున్నావు అని చెప్పి ప్రేరణ వెళ్ళిపోతుంది. ఈశ్వరి గణాతో ఏంట్రా గణ అంత ధైర్యంగా మాట్లాడుతుంది అని అడుగుతుంది. గణేష్ దాని తీరే అంతమ్మా, నువ్వేమీ పట్టించుకోకు అంటాడు. అది సిద్ధు గారి స్ట్రెంత్ గురించి చెప్పింది, కానీ నా దగ్గర ఉన్న ఆయుధం దానికి తెలియదు కదా. ఇప్పుడున్న నా పవర్కి విజయానంద్ పవర్ తోడైతే నన్ను ఎదుర్కోలేనని దాని భయం, అందుకే వాగి వెళ్ళిపోతుంది అని అంటాడు. ఈశ్వరి నువ్వు మాత్రం ఈ పెళ్లి అయ్యేంత వరకు జాగ్రత్తగా ఉండు అంటుంది. అప్పుడే సాహితీ గణేష్కి ఫోన్ చేసి రమ్మంటుంది. గణేష్ సాహితీని కలుస్తాడు. సాహితీ మా అన్నయ్య లేకుండా నిశ్చితార్థం చేసుకోవడం తనకు ఇష్టం లేదు అంటుంది. గణేష్ తమ నిశ్చితార్థంకి సిద్ధార్థ్ ఉండేలా తాను ప్లాన్ చేస్తాను అని సాహితీకి మాట ఇస్తాడు. సాహితీ హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక గణేష్ సుధాకర్కి ఫోన్ చేసి ప్రేరణ స్టడీ కేఫ్ని నిశ్చితార్థం కోసం బుక్ చేయమని చెప్తాడు. సుధాకర్ ప్రేరణ సిద్ధార్థ్ దగ్గరకు వెళ్ళి గణేష్ చెప్పిన విషయం చెప్తాడు. ప్రేరణ సిద్ధార్థ్ని ఒప్పుకోమని చెప్పడంతో సిద్ధార్థ్ ఒప్పుకుంటాడు. ఈశ్వరి గణేష్తో ఆ కాఫీ షాప్లో ప్రేరణ కూడా ఉంటుంది, మీ నాన్నను నాన్న అని పిలుస్తుంది, అప్పుడు ప్రేరణ గురించి అందరికీ తెలిసిపోతుంది అంటుంది. గణేష్ ప్రేరణకు ఫోన్ చేసి సిద్ధుగాడు ఎందుకు ఒప్పుకున్నాడు, వాడితో కలిసి నువ్వేదో చేస్తున్నట్టున్నావు అంటాడు. ప్రేరణ నువ్వు కూడా ఏదో ప్లాన్ చేసే కదా కేఫ్లో జరిపించాలనుకున్నావు అంటుంది. గణేష్ రేపు నిశ్చితార్థానికి మాతో పాటు మా నాన్న కూడా వస్తాడు, అక్కడ మా నాన్నను నాన్న అని పిలిచి మా ఇంటి పరువు తీసి నిశ్చితార్థం ఆపాలని ప్లాన్ చేశావు కదా అని అడుగుతాడు. ప్రేరణ ఇలాంటి నీచమైన ఆలోచనలు నీకు తప్ప నాకు రావు అంటుంది. అయినా నేను ఆపాలని చూస్తుంది నీలాంటి నీచుడి చేతిలో సాహితీ బలవకూడదని, అంతేకాని నీలాగా నేను దిగజారి ప్రవర్తించను. మా అమ్మ ప్రతి కన్నీటి చుక్కకు నీకు సమాధానం చెప్పి తీరతాను, అలా అని అందరి ముందు నీ ఇంటి పరువు తీయను అంటుంది ప్రేరణ.
గణేష్ అది వీరనారి మాటంటే అంటూ ఇప్పుడు నువ్వు నాకు నిజమైన ప్రత్యర్థిలా కనిపిస్తున్నావు అంటాడు. ప్రేరణ నువ్వు మాత్రం నాకు సమవుజ్జిగా కూడా కనిపించట్లేదు, నీకు శత్రువుకున్న విలువ కూడా ఇవ్వాలనుకోవడం లేదు అంటుంది ప్రేరణ. గణేష్ ఫోన్ కట్ చేసి పక్కకు విసిరేస్తాడు. ఇక ఐశ్వర్య రంజిత్ రూమ్ క్లీన్ చేస్తూ రంజిత్ను తిట్టుకుంటూ ఉంటుంది. రంజిత్ ఐశ్వర్యను సరిగా క్లీన్ చేయమని చెప్పి కబోర్డ్ డోర్ ఓపెన్ చేసి ఇంతలో ఫోన్ రావడంతో ఫోన్ మాట్లాడేందుకు పక్కకు వెళ్తాడు. ఐశ్వర్య కబోర్డ్లో ఉన్న ఫోటో తీసి చూస్తూ ఉంటుంది. అందులో రంజిత్ విశ్వనాథ్ కలిసి ఉన్న ఫోటో చూసి షాక్ అవుతుంది. రంజిత్ ఐశ్వర్య దగ్గరకు వచ్చి ఫోటో లాక్కుని కోపడతాడు. ఐశ్వర్య విశ్వనాథ్ గారు మీ నాన్నగారు కదా అంటుంది. రంజిత్ నీకు అవసరమా అంటాడు. ఐశ్వర్య మరి ఆ రోజు ఎందుకు అలా తిట్టారు అని అడుగుతుంది. రంజిత్ విశ్వనాథ్ తనను కోపడడం గుర్తు చేసుకుంటూ ఐశ్వర్యతో అంతకంటే ఎక్కువ తెలుసుకోవాలని చూడకు, ప్రాబ్లంలో పడతావు, చెప్పింది మాత్రమే చెయ్యి అంటూ వెళ్ళిపోతాడు. ఐశ్వర్య ఇంత తెలిసాక నీ బ్యాక్గ్రౌండ్ అంతా లాగుతా అనుకుంటుంది. ఇక గణేష్ నిశ్చితార్థంకి రెడీ అయ్యి ఈశ్వరి రాజశేఖరంని వీల్చైర్లో తీసుకురావడం చూసి వెళ్దామా అంటాడు. ఈశ్వరి గంగ ఇంకా రాలేదు అంటుంది. ఇందిర అప్పుడే లోపలికి వస్తుంది. ఇందిర వెనకే సుధాకర్ రావడం చూసి మీరిద్దరూ ఎప్పుడూ కలిసే వస్తున్నారేంటి అని అడుగుతాడు. సుధాకర్ కలిసి రాలేదు సార్, విడివిడిగానే వచ్చాము, గేట్ దగ్గర కలిసాము అంటూ ఇందిరను కూడా చెప్పమంటాడు. ఈశ్వరి ఇందిరను నిశ్చితార్థంకి రమ్మని పిలుస్తుంది. సుధాకర్ గంగను తీసుకెళ్తే ఈశ్వరి రాజశేఖరంని సరిగా చూసుకోవడం లేదని అందరూ అనుకుంటారు అంటూ వియ్యంకులు డ్రాప్ అవ్వచ్చు అంటాడు. గణేష్ ఎవరు ఏమీ అనుకోరు పదండి అంటాడు. ఈశ్వరి సుధా చెప్పింది నిజమే అంటుంది. నేనుండగా మీ నాన్నగారికి పని మనిషితో సేవ చేస్తున్నానని వాళ్ళు చూస్తే నేను చులకనవుతాను అంటుంది. మీ నాన్నను నేనే తీసుకొస్తాను అని చెప్పి గంగా నువ్వు ఇంటికి వెళ్ళు అంటుంది. సుధాకర్ కూడా వెళ్ళబోతూ ఉంటే గణేష్ సుధాకర్ని రమ్మని పిలుస్తాడు. ఇక విజయానంద్ సిద్ధార్థ్ నిశ్చితార్థం ఆపితే బాగుంటుందని విశ్వాస్తో చెప్తూ ఉంటాడు. ఇక ఒక అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి గణా సార్ ఉన్నారా అని కానిస్టేబుల్ అడుగుతుంది. కానిస్టేబుల్ ప్రేరణ స్టడీ కేఫ్లో నిశ్చితార్థం జరుగుతుంది అంటాడు. ఆ అమ్మాయి షాక్ అవుతూ ప్రేరణ స్టడీ కేఫ్కి బయలుదేరుతుంది. ఇక కాఫీ షాప్ దగ్గర సిద్ధార్థ్, ప్రేరణ, కుమార్ నిశ్చితార్థం ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇక అందరూ కాఫీ షాప్కి వస్తారు. విజయానంద్ రాజశేఖరంని చూసి షాక్ అవుతాడు. గణేష్ రాజశేఖరంని చేతులతో ఎత్తుకుని కాఫీ షాప్లోకి తీసుకొస్తాడు. గణేష్ సిద్ధార్థతో బావా నీకు ఎప్పటి నుంచో రెండు బాకీ పడ్డాను అంటాడు. అవి ఒకటి thanks చెప్పడం, రెండు సారీ చెప్పడం అంటాడు.
మా నాన్నకు యాక్సిడెంట్ జరిగినప్పుడు మా నాన్నను హాస్పిటల్లో చేర్పించి కాపాడినందుకు thanks అంటాడు. విజయానంద్ గణేష్ మాటలు విని షాక్ అవుతాడు. ప్రేరణ నాన్నను కాపాడింది సిద్ధునా అనుకుంటూ ఆ రోజు ఫోన్లో మాట్లాడింది సిద్ధునా అని అనుకుంటుంది. గణేష్ తన వల్లే ఈరోజు మా నాన్న మా ముందున్నారు, అందుకే బావగారు నేను చాలా thanks చెప్తున్నాను అంటాడు. అలాగే నాకున్న పని ఒత్తిడిలో నేను మీ పట్ల కఠినంగాను దురుసుగాను ప్రవర్తించాను, మీ మనసును చాలా బాధ పెట్టాను. ఆ తర్వాతే నాకు తెలిసింది నేనెంత పెద్ద తప్పు చేశానా అని. నాలుగు గోడల మధ్య సారీ చెప్తే సరిపోదు, అందరి సమక్షంలో సారీ చెప్తున్నాను, నన్ను క్షమించండి బావగారు అంటాడు గణేష్. ఈశ్వరి నన్ను కూడా క్షమించు బాబు అంటుంది. నేను నిన్ను నాలుగు మాటలు అన్నాను, నిజానికి నువ్వు నా పసుపు కుంకాలు కాపాడిన దేవుడివి బాబు అంటుంది. సిద్ధార్థ్ మీ మెప్పు పొందడానికో ఇలా పొగిడించుకోవాలనో నేను ఆ రోజు తన ప్రాణాలు కాపాడలేదు. ఓ మనిషి ప్రమాదంలో ఉన్నప్పుడు సాటి మనిషిలా నేను చేయాల్సిన పని చేశాను అంతే అంటాడు. ప్రేరణ నీ మానవత్వం మంచితనం మా నాన్న ప్రాణాలు కాపాడాయి సిద్ధు అనుకుంటుంది. గణేష్ చూసారా మా బావగారి గొప్పతనం, ఇంత చేసినా ఏం చేయలేదని ఎంత సింపుల్గా చెప్పారో అంటాడు. సిద్ధార్థ్ మీరొచ్చింది నన్ను పొగడడానికి కాదు, నిశ్చితార్థం చేసుకోవడానికి, కాసేపట్లో ఏర్పాట్లు పూర్తవుతాయి అంటాడు. మంజు నువ్వు నిశ్చితార్థానికి రాను అంటే నీ చెల్లెలి బాధ చూడలేక గణానే నీ సమక్షంలో జరిపించాలని ఇక్కడ ఏర్పాట్లు చేశాడు. కాబోయే భార్య మనసు అర్థం చేసుకున్న మంచి మనిషి గణ. తను నీలాగే సాహితీ సంతోషం చూడాలనుకున్నాడు. గతంలో తను తెలియక చేసిన పొరపాటుకి అందరి సమక్షంలో క్షమాపణలు కూడా చెప్పాడు. కనీసం ఇప్పటికైనా గణ మంచితనం అర్థం చేసుకోనానా అంటుంది. సిద్ధార్థ్ తప్పకుండా అర్థం చేసుకుంటానమ్మా అని చెప్పి కుమార్తో త్వరగా ఏర్పాట్లు చేయాలి అంటూ పక్కకు వెళ్ళిపోతాడు. గణేష్ నీ బలం కాదురా, నీ బలహీనత ఏంటో నాకు తెలుసు, ఇక నువ్వు చచ్చినట్టు ఈ నిశ్చితార్థం జరిపించి తీరాలి అని అనుకుంటాడు. ఇక ప్రేరణకు ఇందిర ఫోన్ చేయడంతో పక్కకు వెళ్తుంది. విజయానంద్ విశ్వాస్తో, విశ్వాసం కోపంతో రగిలిపోవాల్సిన సిద్ధు ఎందుకింత కామ్గా ప్రవర్తిస్తున్నాడు అని అడుగుతాడు. కనీసం వాడైనా దీన్ని ఆపితే బాగుండు అనుకున్నాను, కానీ చూస్తుంటే అలా ఏం కనిపించట్లేదురా, ఇంతకీ ఏం జరుగుతుంది విశ్వాసం అని అడుగుతాడు. విశ్వాస్ నాకు మాత్రం ఏం తెలుసు సార్, ఏం జరుగుతుందో అని నాకు టెన్షన్గా ఉంది, ఒక స్ట్రాంగ్ కాఫీ తాగాల్సిందే అంటూ వెళ్ళిపోతాడు. ఇక ప్రేరణ ఇందిరతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇందిర ప్రేరణతో, నాన్నను నువ్వే కనిపెట్టుకుని జాగ్రత్తగా చూసుకో అంటుంది. సిద్ధు బాబుకి ఈ నిశ్చితార్థం ఇష్టం లేదన్నావు కదా, అక్కడ గొడవలేవి జరగలేదు కదా అని అడుగుతుంది. ప్రేరణ లేదమ్మా అంటుంది. ఇందిర సిద్ధు బాబు చాలా మంచివాడమ్మా, తనకు ఇష్టం లేకపోయినా తన చెల్లి కోసం అన్నీ భరిస్తున్నాడు అంటుంది. ప్రేరణ సిద్ధార్థని చూసి అవునమ్మా, సిద్ధు గురించి నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది అంటుంది. నాన్న మనకు ఎలా ప్రాణాలతో దక్కాడో కూడా ఇప్పుడే అర్థమైంది అంటుంది. ఇందిర ఏమన్నావు అని ప్రేరణ అడుగుతుంది. ప్రేరణ నేను తర్వాత చెప్తానమ్మా అంటూ ఫోన్ కట్ చేసి సిద్ధార్థ్ని చూస్తూ ఉంటుంది. సిద్ధార్థ్ ప్రేరణ దగ్గరకు వచ్చి ఏంటలా చూస్తున్నావు అని అడుగుతాడు. ప్రేరణ సిద్ధార్థ్తో నాన్నను కాపాడినట్టు నాకెప్పుడూ చెప్పలేదేంటి సిద్ధు అని అడుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.